Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఇవాళ బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 40వ అధ్యాయము. మనం దాన్ని చదువుకొని దాని యొక్క భావము కూడా మనం ధ్యానం చేద్దాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగట గల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక యుంచెదరు. గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనవాడు ధన్యుడు. యెహోవా నా దేవా, నీవే నా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పదనుకుంటినా అవి లెక్కకు మించియున్నవి. నీకు సాటి అయిన వాడొక్కడను లేడు. బలులనైనను నైవేద్యమునైనను నీవు కోరుటలేదు. నీవు మాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులైనను పాప పరిహార్థ బలులైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టల్లో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. నీ ధర్మశాస్త్రము నా అంతరంద్రియములో నున్నది. నా పెదవులు మూసుకొనక మహా సమాజములలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. నీ నీతిని హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహా సమాజమునకు తెలపక నేను వాటికి మరుగు చేయలేదు. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు. నీ కృపా సత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక.
లెక్కింపలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. నా హృదయము అధైర్యపడి ఉన్నది. యెహోవా, దయచేసి నన్ను రక్షింపుము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియందురు గాక. నాకు కీడు చేయు గోరువారు వెనకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. నన్ను చూసి ఆహాహా అని పలుకువారు తనకు కలుగు అవమానము చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. నా దేవా, ఆలస్యము చెయ్యకము. ఇక్కడ దావీదు ఎంత చక్కగా దేవుడికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడో మనం ఈ వచనాల్లో చూద్దాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకిచ్చెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. మనము కూడా ఆయనకు ప్రార్థన చేసి ఆయన సమాధానం కొరకు ఏ విధంగా ఎదురు చూస్తామో అలాగనే దావీదు కూడా ప్రార్థన చేసి సహనముతో ఎదురు చూస్తూ ఉన్నాడంట. స్తోత్ర రూపము కొత్త గీతము మన దేవుడు నా నోట నుంచెను. అంటే మనము కూడా పాటలు పాడుతూ ఉంటాం కదా, క్రొత్త పాట పాడి నేను ఆనందించి, అట్లాగనే క్రొత్త పాట దావీదు నోటను కూడా దేవుడు ఉంచి ఉన్నాడంట. దాన్ని చూసి అనేకులు కూడా దేవుడి యందు నమ్మిక ఉంచారంట. కొంతమంది అయితే గర్విష్ఠులై త్రోవ విడిచి అబద్ధము తట్టు తిరిగి అయిపోయి వారు నశించుకుపోయారంట. అంటే జీవ మార్గము మరణ మార్గములు కూడా రెండు కూడా మన ఎదుటనే పెట్టి ఉన్నారు. నువ్వు దేన్ని ఎంచుకుంటావో అదే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు దేవుణ్ణి కోరుకుంటే దేవుడి మార్గం తెరవబడిద్ది. నువ్వు పాపమును కోరుకుంటే పాపపు ఊబిలోకి నువ్వు దిగట జారిపోతావు. అంతేకాకుండా నా బండ దేవుడే అంటున్నాడు, నేను నమ్ముకున్నవాడు నా దేవుడే అంటున్నాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అంతే, ఆయన బిడ్డలమైన మనము ఈ లోకంలో సజీవంగా జీవిస్తూ ఉన్నామంటే అది ఆయన ధన్యత అన్నమాట. అందుకే దేవుణ్ణి నమ్ముకోండి నమ్ముకోండి అని సువార్త అనేక చోట్ల వెదజల్లబడుతూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ అంటున్నాడు, నేనైతే నీ యొక్క కార్యములు నేను చెప్పకుండా వివరించకుండా నేను ఉండటం లేదయ్యా అని కూడా ఇక్కడ తెలియచేస్తున్నట్లు ఉన్నాడు. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు ఎంతో సంతోషం అంట. ధర్మశాస్త్రం నా అంతరంగంలో ఉన్నది, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీ నీతి సువార్త నేను ప్రకటించుచున్నానని నేను అంటిని. అంతే కదా, ఎక్కడ చూసినా కూడా సువార్త వెదజల్లబడుతూనే ఉందన్నమాట. దావీదు కూడా నేనైతే నా యొక్క హృదయము అంతరంగములో దాన్ని పెట్టుకొని నేను మౌనంగా అయితే నేను ఉండలేదయ్యా, మహాసమాజములో నేను దాన్ని ప్రకటన చేస్తుని, నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరకనే ఉండలేదయ్యా, నీ సత్యమును నీ రక్షణ నేను వెల్లడి చేసి ఉన్నాను. అంటే అనేకులకు మనము సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ బైబిల్ చదివి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇది కూడా ఆయన పని అన్నమాట. అర్థమైందా పిల్లలు? మనము కూడా ఇతరులకు సాక్ష్యమిచ్చులాగున మన జీవితాలు ఉండాలి. అంతేకాకుండా ఈ బైబిల్ మనం రోజు ఇతరులకు ఒక్కరికైనా ఆ వచనాలు మనం చెప్పాలన్నమాట. ఇతరులకు దేవుడు వాక్యము గురించి మనం మాట్లాడినప్పుడు దేవుడు చిత్తములో వారుంటే దేవుడే వారిని ఆకర్షించుకుంటాడు. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగునని ఆయన వాక్యము చెబుతూ ఉంది కాబట్టి చెప్పటము మన ధర్మం అయి ఉన్నది. అర్థమైందా పిల్లలు? మీ స్నేహితులకు, మీ ఇరుగు పొరుగు వారికి దేవుని గురించి అయితే వారు విన్నా వినకపోయినా కూడా మీరైతే మాట్లాడండి, ఆయన వాక్యము ప్రకటన చేయండి. దేవుడే ఆ యొక్క తీర్పు దినమున లెక్క చూసుకొనును. ఒకవేళ ఆయన ఆకర్షించి వారిని రక్షించునేమో మనకైతే తెలియదు. మన పనైతే వారు విన్నా వినకపోయినా కానీ మనము చెప్పటము మన ధర్మము. ఎందుకంటే ఇక్కడ దావీదు కూడా ఈ వచనాల్లో మనం అదే చేస్తూ ఉన్నాం. అయ్యా, సమాజంలో నేను ప్రకటన చేస్తూ ఉన్నాను నీ సువార్తను. అంతేకాకుండా ఆయన ప్రార్థించి నా ప్రార్థనకు త్వరగా ప్రభువును జవాబు ఇవ్వు అని నా ప్రాణము తీయటకై అనేక మంది పొంచి ఉన్నారు. సిగ్గుపడి వారు బొత్తిగా నాశనమయ్యే తారయ్యా అని కూడా ఇక్కడ మొర్ర పెడుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక అని. మనము కూడా ఎల్లప్పుడూ కూడా దేవుడి సన్నిధిని, అతని సహవాసాన్ని మనం ఇక్కడ వెతకాలంట. ఎందుకంటే పక్కన ఉన్న మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించటం మేలు. అతన్ని మనం ధ్యానించినప్పుడు, అతనితో సహవాసం చేసినప్పుడు మనం ఉత్సాహించి సంతోషించి మన నోటనైతే కొత్త పాటలు, కొత్త కీర్తన పెడతాడంట. అర్థమైందా పిల్లలు? దానిలోని భావం మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.